ఏపీలో గతంలో దారుణంగా హత్యకు గురైన మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో సీబీఐ దర్యాప్తు ఆరేళ్లుగా నత్తనడకన సాగుతోంది. దీని వెనుక రాజకీయ కారణాలు, ఒత్తిళ్లు ఉన్నాయన్న సంగతి అందరికీ అర్థమవుతూనే ఉంది. దీనిపై గతంలో సుప్రీంకోర్టు సైతం అక్షి అక్షింతలు వేసినా సీబీఐ మాత్రం పనితీరు మార్చుకోవడం లేదు. ఈ నేపథ్యంలో తన తండ్రి హంతకులకు శిక్ష పడేలా చేసేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్న సునీతారెడ్డి తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. హైదరాబాద్ సీబీఐ కోర్టులో నత్తనడకన జరుగుతున్న సీబీఐ విచారణకు ఆరు నెలల్లోగా పూర్తి చేసేలా సీబీఐకి ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ సునీతారెడ్డి తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తన తండ్రి హత్య కేసులో సీబీఐ కోర్టు రోజువారీ విచారణ చేసేలా ఆదేశాలు ఇవ్వాలని ఆమె కోరారు. నాలుగేళ్లుగా ఈ కేసును సీబీఐ కోర్టు విచారిస్తున్నా ఎలాంటి పురోగతి లేకపోవడాన్ని ఆమె హైకోర్టు దృష్టికి తెచ్చారు. దీంతో తెలంగాణ హైకోర్టు సునీతారెడ్డి పిటిషన్ను విచారణకు స్వీకరించింది. అయితే సునీతారెడ్డి తన పిటిషన్లో సీబీఐని ప్రతివాదిగా చేర్చడం ప్రాధాన్యం సంతరించుకుంది. గతంలో హైకోర్టుకు వెళ్లి మరీ ఈ కేసులో సీబీఐ దర్యాప్తుకు ఆదేశాలు తెచ్చుకున్న సునీతారెడ్డి ఇప్పుడు అదే సీబీఐని ఇదే కేసులో ప్రతివాదిగా చేరుస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం చర్చనీయాంశమవుతోంది. ఈ కేసులో సీబీఐ సహా ఐదుగురు నిందితుల్ని ప్రతివాదులుగా చేర్చిన సునీత లాయర్కు వీరికి నోటీసులు ఇచ్చేందుకు హైకోర్టును అనుమతించింది. అలాగే ఈ కేసు విచారణను నాలుగు వారాలకు వాయిదా వేసింది. అనంతరం సునీత వినతిపై హైకోర్టు నిర్ణయం తీసుకోనుంది. మరోవైపు ఏపీ సీఎం నారా chandrababu naidu రాజకీయాల్లో ఎంతో బిజీగా ఉన్నా తన కుటుంబంతో అనుబంధం విషయంలో అంతే ప్రాధాన్యం ఇస్తుంటారు. గతంలో ఎన్నోసార్లు దీన్ని చేతల్లో చూపించారు ఆయన. ఇవాళ మరోసారి దాన్ని నిరూపించుకున్నారు. ముద్దుల మనవడు నారా దేవాంశ్ పుట్టినరోజు సందర్భంగా chandrababu కుటుంబ సమేతంగా తిరుమల శ్రీవారి దర్శనం చేసుకున్నారు. అనంతరం chandrababu మరో మంచి పని చేశారు. ఏటా నారా దేవాంశ్ పుట్టినరోజు సందర్భంగా chandrababu కుటుంబ సమేతంగా తిరుమల శ్రీవారిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తోంది. అలాగే టీటీడీలో ఎప్పటి నుంచో అమలవుతున్న తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన పథకానికి దేవాంశ్ తరపున భారీగా విరాళం ఇవ్వడం కూడా ఆనవాయితీగా వస్తోంది. ఇదే క్రమంలో గత రెండేళ్లు వరుసగా ముప్పై మూడు లక్షల చొప్పున విరాళంగా ఇచ్చిన chandrababu ఇవాళ దాన్ని నలభై నాలుగు లక్షలకు పెంచేశారు. ఈ మేరకు ఆయన టీటీడీకి చెక్కు రూపంలో ఇచ్చినట్లు తెలుస్తోంది. అయితే chandrababu ఇలా ముప్పై మూడు లక్షల నుంచి నలభై నాలుగు లక్షలకు విరాళం పెంచి ఇవ్వడంలో మరో కారణం ఉన్నట్లు తెలుస్తోంది. టీటీడీ నిత్యాన్నదాన పథకంలో ఒక్కరోజు అన్నప్రసాదం విలువ గతంలో ముప్పై మూడు లక్షలుగా ఉండేది. అది కాస్త పెరిగిన ధరలతో నలభై నాలుగు లక్షలకు చేరుకున్నట్లు తెలుస్తుంది. దీంతో chandrababu ఇలా తన మనవడు నారా దేవాంశ్ పేరుతో ఇవాళ నలభై నాలుగు లక్షల విరాళం అందించారు. తద్వారా టీటీడీలో ఒక్కరోజు అన్నదానానికి తమ వంతుగా సాయం చేసినట్లు అయింది. నారా దేవాంశ్ పేరిట chandrababu ఇచ్చిన విరాళం వివరాల్ని తిరుమలలో శ్రీవారి ఆలయ పరిసరాల్లోని డిస్ప్లే బోర్డుల్లో ప్రదర్శించారు.